హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఎండాకాలం స్టార్టింగ్ అయితేనే మనకు ఇక్కడ నీరు ఇలా చాలా బాగుంటుంది. పామా లేకుంటే ఇంకేమన్నా? అరే ఇప్పుడు ఇక్కడే ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఇట్లా ఇట్లా ఇగో ఇక్కడ చిన్నది ఇగో ఇదేంది ఇగో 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 ఇది అదే అవును డ్రాయర్ పంటాకు చూసారా? స్నానాలు చేస్తే ఆ బట్టల దగ్గర. హాయ్, హలో, నమస్తే, welcome to our channel. చూస్తున్నారా గోదావరి, ధర్మపురి గోదావరి. గోదావరిలో స్నానాలు చేయాలనుకుంటే మాత్రం ఈ సమ్మర్ సీజన్లో చేస్తే బాగుంటుంది. ఎందుకంటే వాటర్ అంత స్వచ్ఛంగా స్ఫటికంలా ఉంటాయి. ఎవరైనా చేయాలనుకున్న వారు మాత్రం ఈ సమ్మర్ సీజన్లో హాలిడేస్లలో కానీ వచ్చి చేస్తే చాలా అంటే చాలా హాయిగా ఉంటుంది, బాగుంటుంది. చూస్తున్నారా, కనిపిస్తున్నది సంతోష్ మాత టెంపుల్. అక్కడ మెట్లు ఉన్నాయి కదా, దానికి స్ట్రైట్గా వస్తే స్నానం చేయడానికి అనుకూలంగా ఉంటుంది. ఇంకా ఎడమ వైపు మాత్రం వెళ్ళకూడదు. సత్యవతి గుండం, బ్రహ్మగుండం అని లోతు చాలా ఉంటాయి అక్కడ. ఇప్పుడు ఇవి చూస్తున్నారుగా మెట్లు, పుష్కర ఘాట్లు. వర్షాకాలం అయితే అక్కడ వరకు కూడా వాటర్ ఉంటుంది. అయితే ఇక్కడ గోదావరిలోనే అతి ప్రాచీనమైనటువంటి ఆంజనేయ స్వామి దేవాలయం చూడండి. అది ఎన్ని వరదలు వచ్చినా కానీ ఇంతవరకు అయితే చెక్కు చెదరలేదు టెంపుల్. అలాగే ఇక్కడ గోదావరి చూడండి, ఇక్కడ ఉత్తరం వైపు నుంచి మనకు దక్షిణం వైపు ప్రవహిస్తుంది కాబట్టి ధర్మపురిని, ఈ క్షేత్రాన్ని దక్షిణ కాశీ అని కూడా అంటారు. అంటే ఇక్కడ ఒక్కచోట మాత్రమే ఉత్తరం నుంచి దక్షిణం వైపు ఈ గోదావరి నది ప్రవహిస్తుంది. అలాగే ఇప్పుడు ఈ సమ్మర్ సీజన్లో చూడండి వాటర్ ఎంత క్లియర్గా ఉన్నావో. మనకి ఇసుక కానీ బండలు కానీ అన్నీ కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అంటే ఏమాత్రము కుళ్ళు కుళ్ళు లేకుండా స్వచ్ఛంగా ఉంటుంది ఇప్పుడైతే వాటర్. ఎండాకాలం స్టార్టింగ్ అయితేనే మనకు ఇక్కడ నీరు ఇలా చాలా బాగుంటుంది. మామూలుగా అక్కడ పుష్కర ఘాట్లో మెట్ల వరకు ఉంటే మాత్రం అంత కుళ్ళు కుళ్ళుగా ఉంటాయి, ఒడ్డుకు స్నానాలు చేసినా అంత బాగుండదు. కానీ ఇప్పుడు మాత్రం స్వచ్ఛంగా స్ఫటికంలా ఉంటుంది. మొత్తం నీళ్ళు ఎంత క్లియర్గా ఉంటాయి అంటే అంత క్లియర్గా ఉంటాయి. ఇప్పుడు మనం ఇక్కడ స్నానాలు చేస్తే నిజంగా ఈ ఎండ సమ్మర్లో మంచిగా ఇట్లా హాయిగా అనిపిస్తుంది. ఎంతో హాయిగా ఆనందంగా కూడా అనిపిస్తుంది మనకి ఇక్కడ స్నానం చేస్తూ ఉంటే.
పాము అంటే ఎల్ల నీళ్ళలోకి వచ్చింది అటుపోయిందిరా.
అటేమైంది?
ఏదిరా
ఇగో దీని మీద ఉండే. నేను నేనేంటి దానికి ఇట్లా అన్నా.
టవల్ మీదనే ఉండరా? ఆగో మరి టవల్ మీద ఉంటే అటు పోతుంది ఇప్పటిది ఇప్పుడే.
మెల్ల.
ఆ పామ లేకుంటే ఇంకేమన్నా? అరే ఇప్పుడు ఇక్కడే ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఇట్లా ఇట్లా ఇగో ఇక్కడ చిన్నది ఇగో ఇదేంది ఇగో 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 ఇది అదే అవును డ్రాయర్ పంటాగు ఇగో గిది గిది ఇదేందిరా ఇగో గిది గిది ఇక్కడ చూడు గర్రె పంటి ఉండని.
ఏమై నన్ను అంటే ఓకే.
ఆగో పామ్.
నేను చెప్పలే.
అరే ఉండ ముట్టకు ముట్టకు ఇట్రా ఇట్రా తాత ఇట్రా.
ఓ
అది అగో అగో
నన్ను నేను ఏంటి అనుకో టవల్.
ఆగు ఆగు అది వెచ్చ కనిపి అదేంది ఎర్ర డ్రాయర్ దగ్గర డ్రాయర్ లెక్క ఉంది.
ఫోన్లో పెట్టు.
గీత లెక్క ఉంది అద్దు. అది మా పాము నాగం పామ మరి ఏంటిది? ఆగో పిల్ల చిన్నపిల్లగానే ఏదైనా మనం నాగం పాము చూసారా? స్నానాలు చేస్తే ఆ బట్టల దగ్గర అంత అయిపోయినాక తీద్దామనేసరికి కావు అది అట్లే ఉంటుంది కదా ఇంకా.
ఇటు కదులుతలేదు.
చూడాలి మరి మెల్లమెల్ల.
ఉంటే తీసుకొచ్చుకోరు ఇటు.
అది ఇక కదులుతలేదు భయానికి కావు చూసినావా? అట్లే ఉంది కానీ తల లేపున్నది చూసినావా?
తెలియదు.
డాడీ, మేము పోతున్నాం.
వస్తున్నా పారి, జాగ్రత్తగా చూసుకుంటూ చేయాలి అందుకోసం.
చీకటి అయింది అనుకో, అది కూడా కనబడదు మనకి ఇప్పుడు.